పార్లమెంట్లో జరిగిన దాడిని నిరసిస్తూ ఆదిలాబాద్లో వామపక్ష పార్టీలు నిరసనకు దిగారు. జిల్లా కేంద్రంలోని తెలంగాణ తల్లి చౌరస్తాలో కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మలు దగ్ధం చేస్తూ నినాదాలు చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి దర్శనాల మల్లేష్ మాట్లాడుతూ ఈ దాడికి పాల్పడిన వ్యక్తులు బీజేపీ ఎంపీల నుండి పాసులు తీసుకున్నారని, అందుచేతనే దాడి పట్ల కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని మండిపడ్డారు. ఇదే పాసులు ఇతర పార్టీల ఎంపీల నుండి తీసుకుంటే దాడి చేసిన వారిలో ఇతర వ్యక్తులు ఉంటే దేశద్రోహం అంటూ కేంద్రంలోని బీజేపీ రాద్ధాంతం చేసేదని చెప్పారు. సస్పెండ్ చేసిన ఇతర పార్టీల ఎంపీల సస్పెండును వెంటనే ఎత్తివేయాలని డిమాండ్ చేశారు.
పార్లమెంట్ పైన స్మోక్ దాడిని నిరసిస్తూ ఆ దాడి చేసినటువంటి దుండగుల పట్ల సమగ్ర విచారణ జరిపించి వారి వెనకాల ఉన్నటువంటి వాళ్ళను కఠినంగా శిక్షించాలని చెప్పి డిమాండ్ చేసినటువంటి ప్రతిపక్ష ఎంపీలను, వామపక్షాల ఎంపీలని కానీ, కాంగ్రెస్ పార్టీ ఎంపీలని కానీ, ఇతర ప్రతిపక్షాల ఎంపీలందరినీ కూడా 141 మందిని నిర్దాక్షిణ్యంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం సస్పెండ్ చేయడాన్ని నిరసిస్తూ ఉన్నాము. పొగ బాంబు దాడికి కారణమైనటువంటి బీజేపీ ఎంపీ వాళ్లకు పాసులు ఇచ్చి వాళ్ళను పార్లమెంట్లోకి ఎంట్రీ చేసినటువంటి ఎంపీ పైననేమో చర్యలు తీసుకోలేదు. ఆయన దర్జాగా లోపల ఉన్నాడు. ఎవరైతే దర్యాప్తు చేయండి అని చెప్పి డిమాండ్ చేసినటువంటి ప్రతిపక్షాల ఎంపీలనేమో బయటకు పంపిస్తూ ఉన్నారు. ఇదేం ప్రజాస్వామ్యం అని చెప్పి సందర్భంగా మేము అడుగుతూ ఉన్నాము. నరేంద్ర మోడీ ప్రభుత్వం, అమిత్ షా ప్రభుత్వము ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా కాలరాస్తూ ఉన్నారు. భారత రాజ్యాంగానికి విరుద్ధంగా పనిచేస్తూ ఉన్నారు. ఈ రోజున ఇదే పని కనుక ఒకవేళ ప్రతిపక్ష పార్టీల ఎంపీలు కనుక ఈ దుండగులకు పాసులు ఇచ్చి కనుక ఉంటే ఈ పాటికి దేశద్రోహులు అనేవాళ్ళు, దేశద్రోహం కింద కేసులు నమోదు చేసేవాళ్ళు, జైళ్ళకు పట్టించేవాళ్ళు. లేదు దాడి చేసినటువంటి వాళ్ళల్లో ఎవరైనా ముస్లిం ఒక్కళ్ళు ఉన్నా సరే ఈ రోజున ఈ దేశం ఇట్లా ఉండేది కాదు. ఆర్ఎస్ఎస్ బీజేపీలు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసేవాళ్ళు. మరి ఇట్లాంటి పరిస్థితిలో వన్ సైడ్ ఎందుకు ఆలోచిస్తూ ఉన్నది ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా మేము అడుగుతూ ఉన్నాము. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. అత్యున్నత పార్లమెంట్ మీదనే దాడి జరుగుతూ ఉంటే ఈ ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది అని చెప్పి సందర్భంగా అడుగుతూ ఉన్నాము. వెంటనే సస్పెన్షన్ విధించినటువంటి ఎంపీల మీద సస్పెన్షన్ తొలగించాలి, వాళ్ళను పార్లమెంట్లోకి అనుమతించాలని చెప్పి సందర్భంగా వామపక్ష పార్టీలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాము.